నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే బ్రహ్మానందం మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినపై అసలు ఏమనుకోకండి, ఎందుకు అంటే వేరే మూవీస్ యొక్క పబ్లిక్ డాక్స్ అవి చేసేది ఉండే కాబట్టి ఇది లేట్ అయిపోయింది. ఫస్ట్ మూవీ గురించి చూసుకుంటే మాత్రం మూవీ చాలా బాగుంది భయ్. ఇక్కడ ఒక ఫస్ట్ పాయింట్ ఒకటి చెప్పుకోవాలనుకుంటున్నాను, ఏంటంటే సమాజం దగ్గరగా అయ్యేటట్టు ఒక మంచి మూవీ అయితే తీసుకొచ్చారు. ఏంటంటే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లా ఉన్న ఒక తాతని తల్లిదండ్రులు ఎట్లా పట్టించుకోరు, వాళ్ళ అమ్మని అమ్మమ్మని పట్టించుకోరు అనే బేసిస్ మీద తీసుకొచ్చారు భయ్. సో మీ పేరెంట్స్ని కుదిరితే ఇంట్లోనే ఉండనియండి, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పెట్టకండి అనే దాని మీద కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారంటే నాకైతే అనిపిస్తుంది. ప్యూర్గా వాళ్ళు బాండింగ్స్ మిస్ అవుతారు, ఆ ఎమోషన్స్ ఆ ఫీల్స్ని వాళ్ళు మిస్ అవుతారు అనే దాని మీద తీసుకొచ్చారు. సో మన బ్రహ్మానందం గారిది కూడా ఆ ఏజ్లో ఒక లవ్ స్టోరీ వస్తుంది, అది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో అండ్ వాళ్ళ మన మంది సపరేట్ లవ్ స్టోరీ ఉంటుంది. ఈ వీళ్ళిద్దరు లవ్ స్టోరీ మధ్యలో మన వెన్నెల కిషోర్ గారు ఎలా ఏంది పరిస్థితి, వెన్నెల కిషోర్ గారిది ఏంది అనే దాని మీద స్టోరీ అంతా నడుస్తుంది. వాళ్ళ లవ్ స్టోరీ సక్సెస్ అయినా లేకపోతే ఏమైంది అసలు, ఊరికి ఎరికి ఎందుకు వెళ్ళారు అంటే సింపుల్ ఆస్తి గురించి అని మన ట్రైలర్లో తెలిసిందే. ఇల్లు అమ్మేసిరా, ఆస్తి అమ్మేసిరా, మనోడు మూవీస్లో సక్సెస్ అయిందా లేదా అనే దాని మీద చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మూవీ ఎంజాయబుల్, మంచి మెసేజ్తో పాటు కూడా ఇచ్చారు. నాకైతే చాలా పర్లేదు, బాగానే అనిపించింది. అండ్ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నవి, అవి పక్క పెడితే మిగతా కూడా బాగానే ఉంది భయ్. ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం భయ్ two point five out of five ratings ఇస్తున్నా. బాగుంది. స్లైస్ ఆఫ్ లైఫ్ అంటారు కదా, అంటే ప్రశాంతంగా కూర్చొని స్లో పేజ్ నరేషన్తో పాటు స్మూత్గా వెళ్ళిపోయే మూవీస్ కొన్ని ఉంటాయి. దాంట్లో ఇది ఒకటి మనం గుడ్ మూవీస్ అంటాను. కానీ దీనికి ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు అని మీరు అడగచ్చు. దానికి అసలైన కారణం ఏంటంటే భయ్ కొన్ని సీన్స్ భయ్ లైక్ ఈ ఏజ్లో కూడా లవ్ అది నాకు నా బుర్రలోకి ఎక్కలేదు, అదొకటి. కొన్ని చోట్ల అన్వాంటెడ్ సీన్స్ ఉన్నాయి భయ్. అండ్ ఇలా మన్మడు అయితే అతని స్ట్రగుల్స్ గురించి కూడా చూపిస్తారు. మన రాజీవ్ కర్ణ కనకాల గారిది యాక్టింగ్ నాకు అంతగా ఏమి అనిపించలేదు, కొంచెం ఓవర్గా చూపించినట్టు అనిపించింది. అండ్ ఆల్సో మన హీరో వాళ్ళ బాబాయ్ ఉంటాడు, అతని క్యారెక్టర్ కూడా వచ్చిండు పోయిండు అన్నట్టే ఉంది, పెద్దగా ఎమోషన్ కానీ ఫీల్ కానీ అంత రాలేదు. ఇవి నాలుగు కారణాల వల్ల తక్కువ రేటింగ్ వేయాల్సి వచ్చింది. అండ్ సాంగ్స్ కూడా ఏమంత లేవు, ఆ ఫీల్ రాలేదన్నమాట. సాంగ్స్ అంత ఎక్సైట్ అనిపించలేవు నాకు. సో ఈ నాలుగు కారణాల వల్ల మూవీకి తక్కువ రేటింగ్ ఇస్తే అంతే తప్పించి ఇంకేం లేదు. మూవీ ఎంజాయబుల్ బై ఫ్యామిలీతోనే చూడొచ్చు. మూవీ కామెడీ పరంగా ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఆఫీసర్ టూ ఇచ్చింది కామెడీకే.
మన బ్రహ్మానందం గారిది కానీ, వెన్నెల కిషోర్ది కానీ, ఈవెన్ మన లీడ్ యాక్టర్ది కూడా కామెడీ చాలా అంటే చాలా బాగుంది భయ్. సో వాచబుల్ మూవీ, నవ్వుకోవడానికి జర హెల్దీగా నవ్వుకోవడానికి కొంచెం one of the good movies అంటాను. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ పై నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.